సంవత్సర కాలంగా గుర్తుకు రాని rishikonda palace గుర్తొచ్చింది. ఏ విషయం ఏదైనా జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లాలి, ప్రతిపక్షంలో కూర్చున్నా కూడా బురద జల్లాలి. గత ప్రభుత్వం గత ప్రభుత్వం, ఇప్పుడేం చేస్తున్నారా నాయన అంటే గత ప్రభుత్వం, అంతకుమించి మనకేది శాత కాదు. పోయిండు సినిమాటిక్గా మంచి సినిమాటిక్ ఎఫెక్ట్ కెమెరాసు మైకులు పెట్టుకొని పోయిండు, అది న్యాచురల్గా పోయినట్టు లేదు. అయితే దరిద్రం ఏంటంటే మీకు స్క్రీన్ మీద చూపిస్తా చూడండి, పవన్ కళ్యాణ్కి ఆ రిషికొండ ప్యాలెస్లో ఉన్న ఫాల్ సీలింగ్ ఏదైతే ఉంటుంది కదా, ఫాల్ సీలింగ్, అది pawan kalyan ఫ్యాన్ ఉన్నట్టుంది, పవన్ కళ్యాణ్కి మంచి డైహార్డ్ అభిమాని ఉన్నట్టుంది. అందుకే ఏం చేసింది, pawan kalyan వత్తండు అని తెలివంగానే ఆ ఫాల్ సీలింగ్ కింద పడ్డది. pawan kalyan తోటి ఫోటో దిగాలనుకున్నది వాస్తవానికి. అందుకే ఇప్పుడు నా నెత్తి మీద ఫాల్ సీలింగ్ ఉంది, అది ఊసిపోతే ఎడబడాలి, నా నెత్తి మీదనే పడాలి కదా. కానీ అది ఏం చేసింది, ఓ 10 అడుగుల దూరంలో పడ్డది. నా నెత్తి మీద ఉన్న ఫాల్ సీలింగ్ కూలిపోయి 10 అడుగుల దూరంలో పడ్డది. పాపం న్యూటన్ మళ్ళా బతికొచ్చి మళ్ళా ఊరేసుకొని మళ్ళా చచ్చిపోతాడు. ఎందుకంటే ఇలాంటి ఫార్ములా అసలు ప్రపంచ సైన్స్ చరిత్రలో ఎవరికి అర్థం కాని అద్భుతం అది. కానీ పాపం ఫాల్ సీలింగ్ ఏమనుకున్నది, నా అభిమాన నటుడు వస్తున్నాడు, రాక రాక సంవత్సరం తర్వాత వస్తున్నాడు నా అభిమాన నటుడు, 5 ఏళ్ళు నా గురించే కలవరిచ్చిండు, ఇప్పుడు వస్తున్నాడు, ఆయన తోట ఎటు పెట్టి ఫోటో దిగాలే అని ఫాల్ సీలింగ్ అనుకున్నది. గక్కడున్న ఫాల్ సీలింగ్ కింద పడి గిక్కడ దాకా pawan kalyan దగ్గర దాకా వచ్చి pawan kalyan తోటి ఫోటో దిగింది. ఆ ఫాల్ సీలింగ్ యొక్క కోరిక నెరవేరింది. మొత్తం మీద సైన్స్కే అర్థం కాని అద్భుతాన్ని pawan kalyan గారు క్రియేట్ చేసిర్రు. ఏదేమైనా మళ్ళా ఏం మాట్లాడతాడు, ఆ ఫాల్ సీలింగ్ పెచ్చులు ఊడిపోతున్నాయి అంటాడు. పెచ్చులు ఊడిపోయి వాటర్ పడి లీక్ అవుతున్నాయట. ఫాల్ సీలింగ్ పైన ఒక స్లాబ్ అనేది ఒకటి ఉంటుంది. అట్లా మనకి సైన్స్ తెలియకపోయినా సివిల్ ఇంజనీరింగ్ అయినా తెలిసి సావాలి కదా. మనం చదువుకున్న 2 లక్షల పుస్తకాలలో ఈ సబ్జెక్టులే ఉండయాయి. అయితే పైన మంచి సీలింగ్ మంచిగా ఉన్నాక కిందికి నీళ్ళెట్టు వస్తాయి? పైన స్లాబ్ మంచిగానే ఉండే, ఫాల్ సీలింగే ఊసిపోయింది, స్లాబ్ ఊసిపోయి కింద వల్లే లీక్ అవుతానే అని చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీద బురద చల్లాలి. అది కూడా ఎట్లా, మళ్ళా మొన్నటిదాకా అది జగన్మోహన్ రెడ్డి ఆస్తి, టాయిలెట్లకు 30 లక్షలు, బాత్రూమ్లకు 50 లక్షలు. అరే నాయనా, అది ప్రభుత్వ ఆస్తిరా, ఏపీ టూరిజం ఆస్తి అది. రేపు పొద్దుగాల ఎవరన్నా ముఖ్యమంత్రి వచ్చినా అందులోనే ఉంటాడు, ప్రైమ్ మినిస్టర్ వచ్చినా అందులోనే రెస్ట్ తీసుకోవచ్చు, లేకపోతే ప్రెసిడెంట్ గారు వచ్చినా అందులోనే ఉండొచ్చు. ఇంతకు ముందు ఉన్న బిల్డింగ్ను గులగొట్టే అది కట్టిండు జగన్మోహన్ రెడ్డి. దానికే కొండను దవ్వుతాండు, నాశనం చేస్తాడు, ప్రకృతి మీద పగబట్టిండు. జగన్మోహన్ రెడ్డి సొంత నివాసం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టిండు, అంతా ఉదరగొట్టిర్రు, అయిపోయింది. ఉన్నాడా మరి అధికారం పోగానే ఒక్కరోజు అసలు అలా పోయిండా జగన్మోహన్ రెడ్డి? అధికారం పోయినాక ఒక్కరోజు అని ఉన్నాడా? పోయిండు కదా. ఇప్పుడు అది ఎవరి ఆస్తి? ఎవరిది అది? మన ఆంధ్రప్రదేశ్ ఆస్తి కాదా? ఏపీ టూరిజం ఆస్తి కదా? సంవత్సరం కాలంగా దాన్ని పట్టించుకోక, దాన్ని మెయింటెనెన్స్ చేయక వందల కోట్ల ఇన్కమ్, దగ్గర దగ్గర 100 కోట్ల దాకా ఇన్కమ్ వస్తుంది కరెక్ట్ మెయింటైన్ చేస్తే. దాన్ని మెయింటైన్ చేయక జగన్మోహన్ రెడ్డి మీద కక్ష కట్టి దాన్ని పట్టించుకోక దాన్ని అట్లనే వదిలేసిర్రు. అట్లా వదిలేయడం వల్ల ప్రభుత్వానికి వస్తున్న ఇన్కమ్ దగ్గర దగ్గర 100 కోట్ల దాకా పోయిందట ఒక్క సంవత్సరంలో. అది మన తెలివి. అట్లా మళ్ళా ఇప్పుడు ఈ రిషికొండ ప్యాలెస్కి వచ్చి ఏమన్నా ఉద్ధరించిండా, ఏమన్నా అద్భుతాలు చేసిండా అంటే ఏం లేదు. అక్కడున్న అధికారులు చెప్తున్నారు మంచిగా, సార్ దీని మీద మంచి రెవెన్యూ వస్తుంది సార్, 7 కోట్లు నెలకు 7 కోట్ల దాకానో ఇంతనో వస్తుంది సార్, ఇట్లా దీన్ని మంచిగా మనం మెయింటైన్ చేసుకుంటే ఇంకా ఇన్కమ్ ఎక్కువ వస్తుంది అంటే అదంతా కాదు అదంతా కాదు అంటాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ప్లస్ అయ్యే ఏ విషయమైనా సరే, అది నిజమైనా సరే మనం వినొద్దు, నమ్మొద్దు, జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లాలి. ఇదంతా ఏటేటో ఉన్నదని ఏం చేసిర్రు, ఫాల్ సీలింగ్ కోసి పెట్టిర్రు. కోసి పెట్టిన సన్నాసులు ఆ ఫాల్ సీలింగ్ ఏడున్నదో దాని కిందనే పడేసినా అయిపో. తెలివి తక్కువ దద్దమ్మలకు స్క్రిప్ట్ రాయమని ఇత్తే గిట్లే ఉంటుంది. ఆ త్రివిక్రమ్ గానికి ఇత్తే కొంచెం మంచిగా రాసి ఇచ్చేటోడు వాడు. త్రివిక్రమ్కి ఈయనట్టున్నాడు ఈసారి స్క్రిప్ట్. ఏం చేసిరంటే అది గాడేనో కోసినట్టు మంచిగా కనబడుతుంది, మీకు చూపిస్తా, స్క్రీన్ మీద వేపిస్తా చూడండి. అక్కడ మంచిగా చాకు పెట్టి కోసినట్టున్నారు మంచిగా, కోసిర్రు, ఇటు సైడ్ ఇటు సైడ్ కోసినట్టు కనబడుతుంది. కోతే కోసిండు సన్నాసి, కానీ ఆ కోసినోడు దాని కిందనే వేసి కాలబడ్డా అయిపో. దాన్ని తీసుకొచ్చి pawan kalyan కాళ్ళ దగ్గర వేసిండు. వేసేసరికి పాపం న్యూటన్ మస్తు ఆత్మ క్షోభిస్తుందట న్యూటన్ది. ఎందుకంటే అది సైన్స్కే అర్థం కాని విషయం, న్యూటన్కే అర్థం కాని విషయమే. ఏం చేస్తాం మరి? ఆ ఫాల్ సీలింగ్ ఏమో అదేమో pawan kalyan అభిమానట, అది కిందనే పడేదేమో pawan kalyan రాకపోతే. pawan kalyan తోటి ఫోటో దిగాలని ఆడ పడాల్సింది లగాయించుకుంటా ఉరికొచ్చి ఉరికొచ్చి pawan kalyan తోటి ఫోటో దిగింది. మొత్తం మీద rishikonda palace పర్యటన కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. విశాఖ ఉక్కుని ఆపడంలో ఫెయిల్ అయిపోయిండు. రెండోది సుగాలి ప్రీతి విషయంలో నవ్వుల పాలై ఇజ్జత్ తీసుకొని ట్రోలింగ్ చేయించుకుంటున్నాడు. ఈ రెండింటిని కవర్ చేయడం కోసం రిషికొండ డ్రామా క్రియేట్ చేద్దామా అంటే అది ఇంకా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.